మానవతా సేవకు నిలువెత్తు నిదర్శనం share the plate food rescue. ప్రతిరోజు రాత్రి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం. ప్రజాసేవలో భాగంగా share the plate food rescue founders Pradeep Reddy, Vishnu Chaitanya, co founders Manoj, నవీన్ల ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ జిల్లా నాయకులు కొత్తకాపు శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి వద్ద share the plate food rescue మరియు నూట యాభై సభ్యుల బృందం వారి సహకారంతో గత నాలుగు నెలలుగా ప్రతిరోజు రాత్రి నిర్వహిస్తున్న ఉచిత అన్నదాన కార్యక్రమం నేటితో పదివేల మంది పేదలకు అందించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ అన్నదానానికి మించిన దానం మరొకటి లేదని అన్నారు. ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా అన్నం పెట్టి నిరుపేదలకు సేవ చేయటం గొప్ప విషయమన్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఆపదలో ఆసుపత్రికి వచ్చే ఎంతో మంది రోగులకు, రోగుల అటెండర్లకు కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం share the plate food rescue team నిర్వహించడం చాలా మంచి పని అని కొనియాడారు. పేదలకు అన్నం పెట్టి వారి ఆకలి తీర్చటం వారి నిస్వార్థ సేవకు అద్దం పడుతుందన్నారు. ఇతర గ్రామాల నుంచి పేదలు ఆసుపత్రికి వస్తున్నారని, వారు రాత్రిపూట భోజనానికి ఎలాంటి ఇబ్బందులు పడవద్దని ఒక మంచి ఆలోచనతో ఇలాంటి కార్యక్రమం చేపట్టడం సంతోషకరమన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న share the plate food rescue సభ్యులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపిన బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి. వ్యాన్ కొనుగోలుకు, అన్నదానం కొరకు అయ్యే ఖర్చులకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకరిస్తున్న మిత్రులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన ప్రదీప్ రెడ్డి. కార్యక్రమంలో రవితేజారెడ్డి, శశాంక్, సందీప్తో పాటు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
నుంచి రండి, కొంచెం అక్కడి నుంచి రండి. శ్రీధరన్న వీడు కొంచెం అక్కడి నుంచి. అన్న మీరు కొంచెం అక్కడి నుంచి రండి. అన్న అన్న ఒక్క నిమిషం, ఏం కావాలి? దయచేసి ఎవరు వేస్ట్ చేయొద్దు. తిన్నాక ప్లేట్ వదిలేస్తాడు, కవర్ చట్నీ కావాలా? సాంబార్ వేసుకుంటారా? అన్న మీరు కొంచెం ముందుకు రావాలన్న.
అన్న అక్కడ నుంచి జరగండి అన్న, తినేటోళ్ళు ఆడ వెనకకి వెళ్ళండి అన్న, తినేటోళ్ళు వెనకకి వెళ్ళండి.
దయచేసి
అన్న ఆగన్న ఆగన్న.
ఎవరు వేస్ట్ చేయొద్దు, అందరికీ కావాలి భోజనం. దయచేసి.
కొంచెం వీళ్ళందరికీ రావాలన్నా, అందరికీ రావాలి.
Share the plate food rescue government హాస్పిటల్లో స్పెషల్గా ఇక్కడ వచ్చినటువంటి రోగులకు, వారి అటెండర్లకు మరి రాత్రిలో ఫుడ్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక నూట యాభై మంది యువకులతో ఒక గ్రూప్ ఏర్పడి ప్రతిరోజు రాత్రి వేళలో మరి ఇక్కడ ఉన్నటువంటి పేద పేదలకు, మరి ఇక్కడ ఉన్నటువంటి రోగులకు, అదేవిధంగా వారితో వచ్చినటువంటి అటెండర్స్కి ఫుడ్ను అందించాలనే ఉద్దేశంతో ప్రదీప్ రెడ్డి, విష్ణు, మనోజ్ ఆధ్వర్యంలో నూట యాభై మందితో ఒక గ్రూప్ ఏర్పడి ప్రతిరోజు రాత్రి వేళలో నూట యాభై నుంచి రెండు వందల మందికి ఫుడ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళే స్వయంగా వచ్చి వడ్డించి ప్రతి ఒక్కరి కూడా ఆకలి తీర్చడం జరుగుతుంది. ఈ దానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అవుతుందని సొంత ఖర్చులతో ఒక లక్ష రూపాయలతో మారుతి ఓమ్ని వెహికల్ కూడా సర్దుబాటు చేసుకోవడం జరిగింది. ఈ విధంగా యువకులు ముందుకొచ్చి మరి ప్రతిరోజు ఎవరైతే ఆకలితో ఉన్నారో ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు అందరూ కూడా నిరుపేదలు ఉంటారు. వారికి ఎటువంటి ఆకలి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి రోగులకు కానివ్వండి, వారి వెంట ఉన్నటువంటి అటెండర్స్ కూడా మరి ఆ భోజనం అందించాలనే ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి యువకులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మూడు నెలల నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ ప్రోగ్రాము ఈ రోజుతో పదివేల మంది పేదలకు మరి ఇక్కడ వచ్చేటువంటి అటెండర్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ కానివ్వండి, ఈ రోజుకు పదివేల మంది కంప్లీట్ అయింది. రాబో రోజుల్లో ఒక లక్ష మందికి కంప్లీట్ చేయాలని, సంవత్సరంలో ఒక లక్ష మందికి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మరి అందరూ కూడా వారు దృఢ నిశ్చయంతో ఉండి ఎక్కడ కూడా ఎవరి దగ్గర నుంచి ఎటువంటి డబ్బులు తీసుకోకుండా, ఎవరైనా ముందుకొచ్చి మా బర్త్డే ఉంది, లేకుంటే మ్యారేజ్ డే ఉంది, ఇంకో యానివర్సరీ ఉందంటే కూడా వాళ్ళ నుంచి ఏమైనా చేతనైతే ఏమైనా సాయం చేస్తే తీసుకొని వారి పేరు మీద కూడా ఫుడ్ ఏర్పాటు చేయడం చేయడం జరుగుతుంది. కానీ ఎవరి నుంచి కూడా ఎటువంటి రూపాయి ఆశించకుండా స్వచ్ఛందంగా మరి రోజు రెండు వందల మందికి ఫుడ్ను ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. మరి ఒకసారి వీరందరికీ కూడా, గ్రూప్ సభ్యులందరికీ కూడా మరొకసారి అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతిరోజు సాయంత్రం గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదానం చేయడం జరుగుతున్నది. Share the plate food rescue team విష్ణు, మనోజ్, ప్రదీప్ రెడ్డి ప్రతిరోజు చేస్తున్నాము. అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. Thank you so much.
ఓకేనండి, మాది ఇక్కడ అల్లాదుర్గం మండలం అప్పాజిపల్లి గ్రామం అని. హాస్పిటల్కి వచ్చినాం, గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ. ఇక్కడ ఎవరో కానీ మంచి కార్యక్రమం డైలీ నైట్ చాలామంది పేదలు వస్తుంటారు ఇక్కడికి. అలాంటి వారికి భోజన సదుపాయం కల్పించిన వారికి చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. పెట్టే భోజనం కూడా మంచి క్వాలిటీతోని ఒక ఫంక్షన్ ఎట్లా అయితే పెడతారో అన్ని రకాలుగా మంచిగా పెడతారు. ఈ ఉద్దేశం ఎంత బాగుందంటే చా చాలా బాగుంది. ముఖ్యంగా ఈ ఇలాంటి ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడం చాలా మంచి ఒపీనియన్ అన్నమాట. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారు, హాస్పిటల్కి వస్తున్నామంటేనే లేని వారు వస్తారు, బీద వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఇలాంటి టైంలో ఇలాంటి భోజన సదుపాయం కల్పిస్తున్నారంటే ఇది చాలా మంచి యూటిలైజ్ చేసేటువంటి కార్యక్రమం. సో వాళ్ళకు తినే వాళ్ళకు కూడా చాలా బాగుంది. భోజనం క్వాలిటీలో కూడా ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా చాలా బాగా పెడుతున్నారు. సో చాలా హ్యాపీగా ఉందండి. మేము రెండు రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. డైలీ నైట్ వీళ్ళు అన్నదాన కార్యక్రమం ఇట్లా చేస్తారు, మంచిగా ఉందండి.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.